మౌలౌ మందాకినీయుక్త మాలతీ మాలికా నిభ మౌనిమానస హంసోయం మౌఢ్యం హరతు నః శివః. భారతీ కరుణాపాత్రం భారతీ పదభూషణం భారతీ పదమారూఢ భారతీ తీర్థమాశ్రయే. చంద్రచూడార్చనాసక్తం శాంతిదాంత్యాదిభూషితం నమామి వేదసారజ్ఞం విధుశేఖర భారతి. మన యొక్క సనాతన ధర్మంలో అత్యుత్తమంగా మానవ జన్మని శ్లాఘిస్తూ అనేక జీవరాశుల సముదాయంతో కూడి ఉన్న ఈ సృష్టిలో మానవ జన్మకి ఇచ్చినటువంటి ఒక స్థానము మరి దేనికి లేదు అన్నట్లుగా అత్యుత్తమంగా మానవ జన్మని చెప్పబడింది. ఇట్టి మానవ జన్మ పొంది కూడా మనం చేయవలసినటువంటి ఆ కర్తవ్యాన్ని మనం చేయకుండా ఉంటే ఈ జన్మ ఈ జన్మ ఇప్పుడు వృధాయే అవటమే కాక గాఢమైనటువంటి అంధకారాన్ని పొందేటువంటి అవకాశం. ఎందుకు ఇంత విశిష్టత అంటే మానవ ఉపాధికి వివేకము, వివేకము ద్వారా విచారము చేసేటువంటి ఒక విశేషమైనటువంటి ప్రజ్ఞ ఉన్నది. ఆ వివేకం ద్వారా మనం సత్, అసత్, పుణ్యం, పాపం, ధర్మం, అధర్మం ఇత్యాదులు గ్రహించి అధర్మాన్ని వీడి ధర్మాన్ని ఆశ్రయించుట, ఆచరించుట అన్నది తద్వారా ఈ యొక్క జన్మ సార్థకతకి అది ప్రయత్నం. అట్టి సద్ధర్మములలో అత్యంత విశేషమైనది ఈశ్వర సేవనం, పరోపకారం. ఆ ఈశ్వర సేవనము చాలా అవశ్యము. లోకంలో ఏది ఉన్నా లేకపోయినా ఆ ఈశ్వరుని ఎంతో ఆస్తిక్యమైన భక్తి కలిగి ఉంటే వానికి ఎవ్విధమైనటువంటి ఆ హృదయంలో దుఃఖం ఉండదు. మనం అందరం ఏ జీవి అయినా దేని గురించి ప్రయత్నం చేస్తాం? సుఖం కొరకు ప్రయత్నం చేస్తాం. సుఖాన్ని అపేక్షించే ఏ జీవి అయినా, కానీ ఆ సుఖం వ్యావహారికమా పారమార్థికమా, అది ఎంత స్థిరంగా మనకు ఉంటుంది. కొన్ని సుఖాలు ఒక కాలంలో అది హితం చేసేవి, మరో కాలంలో అదే బాధిస్తూ ఉంటుంది. అలా కాకుండా ఎల్లవేళలా ఏ సుఖమైతే ఎల్లవేళలా శాశ్వతంగా మనకి ఇస్తుందో అది ఆ వివేకం ద్వారా విచారణ చేసి దాన్ని వారు అనుష్ఠించడానికి ప్రయత్నం చేస్తారు. అదే ఈశ్వర. ఆ ఈశ్వరారాధనలో ఏ మాసం ప్రతి మాసము శివరహస్యంలో అనేక విశేషణాలతో కూడినటువంటి వేదవ్యాసులు వారు అనేక పురాణ ఇతిహాసంలో ఈ ఏ ఏ కాలాన్ని అనుసరించి, ఏ ఏ పర్వాన్ని అనుసరించి, ఏ యోగంతో చేస్తే ఆ శివార్చన ఎంత విశేషము చెప్పబడి ఉన్నది. అందులో ఈ కార్తీక మాసం అత్యంత ప్రశస్తమైనది. ఈ నెల రోజులు ఒక దీక్షగా మనం కార్తికేతు వ్రతా దీక్ష నృణాం జన్మ విముక్తయే, కార్తీక మాసంలో ఒక దీక్షని చేపట్టి అది అనుసరించుట చేత ఈ జన్మ కర్మ విముక్తి జరుగుతుంది అని చెప్పబడి ఉన్నది. అది ఏ రకంగా చేయుట అంటే అనేక విధి విధానాలు ఉన్నప్పటికీ వేదోక్తమైనటువంటి రీతిలో చేయుట. ఎందుకంటే పరమాత్మ ఏ స్తోత్రము చూసినా, ఏ ప్రకరణంలో ఏ పురాణ ఇతిహాసంలో చూసినా నేరుగా పరమాత్మ యొక్క పొందబడేటువంటి సాధనం వారిని సంబోధించేది వేదవేద్యుడు. వేదముల చేత ఆ వేదవేద్యుడైనటువంటి పరమాత్మను ఉపాసించుట అన్నది చాలా విశేషం. ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని కార్తీక మాసమంతయు ప్రతినిత్యము ఏకాదశి వార మహన్యాసపూర్వక ఏకాదశి వార రుద్ర సపర్య చేసి అనేకమైనటువంటి ఉపాసనా ప్రయుక్తమైనటువంటి కార్యములు నిర్వర్తించి నేడు విశేషముగా పూర్ణాహుతి చేయుట అన్నది చాలా విశేషము. ఈ పూర్ణాహుతి ఈరోజు స్వామివారు రావాలి, స్వామివారి ఇక్కడికి వచ్చి మమ్మల్ని అందరినీ అనుగ్రహించి సాన్నిధ్యం ఇవ్వాలని ఈ సంస్థ శ్రీ విద్యా శక్తిపీఠం వ్యవస్థాపకులు శ్రీ నారాయణం చక్రవర్తి గారు, చక్రవర్తి శర్మ గారు వచ్చి వారి శిష్య బృందం అందరితో వచ్చి ప్రార్థన చేశారు.
కాదు, నువ్వు వెనక్కి రా, ఆయన స్వామివారి వాళ్ళకి,
సరే తథాస్తు అలాగే అవుగాక అని చెప్పి మేము మీకు మాట ఇవ్వటం జరిగింది.
ఆ స్వామివారికి సంబంధించిన ముందు
ఒక పక్క మా గురువరేణ్యుల యొక్క సంచార యాత్రను వారిని మేము తప్పగా ఆశ్రమానికి విజయం చేసి అనుగ్రహించాలని ప్రార్థన చేయటం జరిగింది. వారే కానీ నిన్నటి రోజు వారు విజయం చేస్తామని ఉంటే ఈరోజు మేము ఇక్కడికి రావటం చాలా దుర్లభం. కానీ దైవేచ్ఛ త్రయోదశి నాడు మహాప్రదోషం నాడు నడియాడే దైవం మా గురువరేణ్యులు జగద్గురు భారతీ తీర్థ మహాస్వామి వారి యొక్క కరకమల సంజాతులు తద్రూపులైనటువంటి జగద్గురు శ్రీ విధుశేఖర భారతీ మహాస్వామి వారు తపోవనాన్ని పావనం చేసి సుమారు ఐదు గంటల పైచిల్లర మా వద్ద అక్కడ ఉండి ఆశ్రమంలో ఉన్నటువంటి విరాజిల్లుచున్న జగదంబ రాజరాజేశ్వరిని అర్చించి ఆ పిదప ప్రదోషకాలంలో
స్వామివారిదే పెట్టు, స్వామివారిదే పెట్టు. ఏ ఇంకా అవసరం లేదు. అక్కడ పైన స్వామివారిదే పెట్టు. ఇంకొంచెం స్వామివారిదే పెట్టండి, స్వామివారిదే.
జగద్గురు మహాసన్నిధానం వారి దివ్య పాదుకలకి అష్టోత్తర శత స్వర్ణ బిల్వార్చన చేసి వేద వేదార్థ వేదాంత సభలో అందరినీ సుమారు తొంభై మంది పండితుల్ని అనుగ్రహించి ఆశీర్వదించినటువంటి ఆ ఆనంద వేళ వారి అనుగ్రహపూర్వకమైనటువంటి ఆ కృప కూడా పొంది ఆ కృపను కూడా మీకు పంచడానికి ఇక్కడికి రావటం జరిగింది. లోకంలో సహజంగా చాలామంది ఉంటారు. శంకర భగవత్పాదులు ఒక మాట ప్రశ్నోత్తర రత్నమాలికలో కో గురువు అని ప్రశ్నిస్తే అధిగత తత్వ శిష్యహితాయ ఉద్యత సతతం. ఎవరయ్యా గురువు అనగా అధిగత తత్వ తత్వనిష్ఠుడై సంపూర్ణమైనటువంటి ప్రజ్ఞుడై ఉండాలి. అంత మాత్రం సరిపోదు, శిష్యహితాయ ఉద్యత సతతం, శిష్యుల హితాన్ని సదా ఆకాంక్షిస్తూ ఉండేవారు. అట్టి వారు ఎవరు అనుకుంటే పరమదయాలువులైనటువంటి శంకరులు. శంభోర్మూర్తిశ్చరతి భువనే శంకరాచార్య రూప ముక్త్వా మౌనం వటవిటపిలో. ఒకానొక సందర్భంలో చాలా ఆ వైదికమైనటువంటి కర్మ బ్రహ్మానుష్ఠానములన్నీ కూడా ఉండాల్సిన తరుణంలో కేవలం కర్మానుష్ఠానం ప్రబలి ఇతరమైనటువంటి దుర్మతాదులన్నీ కూడా వ్యాపించి ఉన్న తరుణంలో శంకరులే భగవత్పాదులుగా అవతరించి ధర్మోద్ధరణకై భారతావని అంతా కూడా విజయం చేసి ప్రస్థానత్రయ భాష్యం రచించి ఆ పిదప ఈ సంప్రదాయం ఇలాగే ఉంటే సరిపోదని ప్రధానమైన చతురామ్నాయ మఠ వ్యవస్థ రచన చేసి ఆ వ్యవస్థని అవిచ్ఛిన్న ధర్మ బ్రహ్మ అనుష్ఠానమునకి కావలసినటువంటి ఆస్తికులందరికీ మార్గదర్శనం చేయుటకు ఏర్పరిచింది. అట్టి ఆ స్థానంలో విరాజిల్లుచున్న శ్రీ దక్షిణామ్నాయ శృంగేరి శారదాపీఠం సర్వులకు గురుస్థానమిది.
నేను సామాన్యంగా ఎవరైనా ఆహ్వానిస్తే వారి యొక్క కాస్త ఎలా ఉంటుంది వ్యవస్థ, వారి గుణగణములు చూస్తారు. మా నారాయణం చక్రవర్తి శర్మ గారు శృంగేరి జగద్గురువుల యొక్క అనుగ్రహానికి పాత్రులై ఉన్నటువంటి వ్యక్తి. కావున వారు కోరిన వెంటనే ఇక్కడికి రావాలని ప్రేరణ కలిగి ఇక్కడికి రావటం జరిగింది. మనమంతా జగద్గురువుల యొక్క ఆ అనుగ్రహ వాక్యాన్ని పరమ ప్రమాణంగా గ్రహించి వారు ఏదైతే నిరంతరము అనుసూతంగా మనకు ప్రబోధిస్తున్నారో దాన్ని మనం ఆచరించగలగాలి. జగద్గురువుల యొక్క అదే నిరంతరం ప్రతి ఒక్కరూ ధర్మాన్ని అనుష్ఠించండి. మీకు చేతనైనంత వరకు కొన్ని మనకి ఖచ్చితంగా మనం ఆచ అనుష్ఠించవలసి ఉన్నప్పటికీ కాలానుగతంగా కొంత మనం అశక్తత ఉన్నా నువ్వు తప్పక నువ్వు చేయగలిగినంత నువ్వు చెయ్యాలి. ఆచార వ్యవహారములలో ఎక్కడా లోపం చేయకూడదు. ఆ రకంగా నువ్వు జీవితాన్ని నువ్వు మలుచుకోవాలి. ఇప్పటిదాకా ఆ విధంగా లేని వాళ్ళు తప్పగా మలుచుకోవాలి. మలుచుకోగలిగిన ఆ స్థితిలో ఉన్నవాళ్ళు ఇంకా దాన్ని పటిష్టముగా ఆచరించుటకు ప్రయత్నించండి. నిరంతరం గురువులు గురుస్మరణ చేయుటకే ఒక నామాన్ని అనుగ్రహించింది, నమశంకరాయ. అది నిత్యము ఆబాల గోపాలము ఎల్లరి చేత నిత్యము కాస్త జపించే విధంగా చూడాలి. హరిహర నామామృతం అనేటువంటి ఆ జగద్గురువుల యొక్క అష్టోత్తర శతనామంలో శ్రీశ ఈశ భేదరహితాయ నమః అనేటువంటి నామం ఉన్నది. మనకి మన సంస్కృతిలో, మన పురాణ ఇతిహాసములలో వేదము ఎక్కడ చూసినా అభేదమే కనిపిస్తుంది తప్ప భేద దృష్టి లేదు. భేదం ఉంది అంటే మన దృష్టిలో ఉంది తప్ప మన యొక్క వాంగ్మయంలో లేదు. కాబట్టి ఉదాహరణకి ఈ అనుశాసనిక పర్వం తీసుకుందాం. అనుశాసనిక పర్వంలో ఎక్కడ మనం బాగా ప్రాచుర్యం చెంది ఉన్న విష్ణునామ సహస్రం ఉన్నదో దానికి కొన్ని అధ్యాయాల ముందే శివ సహస్రనామము ఉన్నది.
మీరు భాగవతం తీసినా, ఏ గ్రంథం తీసినా ఎక్కడెక్కడల్లా విష్ణు ప్రశస్తి ఉన్నదో వెంటనే కాస్త శివ ప్రశస్తి, లేదా శివ ప్రశస్తి ఉన్న చోట వెంటనే విష్ణు స్మరణ. అది పరస్పరం మనకు ఆ భేదం ఉండకూడదు. కావున జగద్గురువులు ప్రతి ఒక్కరూ శివ రామ అనేటువంటి నామాన్ని నూట ఎనిమిది సార్లైనా రచించి శృంగేరికి పంపమని వారు ఆదేశించారు.
సైలెంట్ సైలెంట్ పెట్టండి.
అది మనం చేయుట చాలా అవశ్యం. అంతకన్నా గురువుల యొక్క అనుజ్ఞని పాటించుట కన్నా గొప్ప నియమమే ఉండదు. లోకంలో మరోటి, కొన్ని దేవతలు భోగాన్ని ఇస్తాయి, కొన్ని దేవతలు మోక్ష యోగాన్ని ఇస్తాయి. కానీ శ్రీ సుందరీ సేవన తత్పరాన భోగశ్చ మోక్షశ్చ కరస్థ ఏవ. త్రిపుర సుందరీ దేవతని ఆరాధించేటువంటి వారికి ఆ రాజరాజేశ్వరుని భోగమోక్షములు రెండూ కూడా కరతలాభములు. కావున ఇక్కడ అధిష్ఠించి ఉన్నటువంటి ఆ పరదేవత శ్యామావార్తాలి సంసేవితమైనటువంటి ఆ పరాశక్తి ఎవరైతే ఆశ్రయిస్తారో ఆరాధిస్తారో వారికి సర్వము సిద్ధించుగా. కానీ నిరంతరము ధార్మికమైనటువంటి చిత్తవృత్తితో భక్తితో ధర్మశ్రద్ధ కలిగి పాపభీతితో ప్రతి ఒక్కరూ వారి అత్యల్పం మన జీవితం. మనం ఏదో చాలా గొప్ప సాధించామనుకుంటాం. శతమానం ఉన్నా శతమానం, కానీ అంతకాలం ఉండట్లేదు, చాలా అల్పమైన కాలం. కానీ ఈ కాలాన్ని మనం ఏదో అరుదైనటువంటి వస్తువు మన దగ్గర ఉంటే ఎంతో భద్రంగా జాగ్రత్తగా మనం వాడుకుంటాం. సామాన్యంగా సహజంగా దొరికేటువంటి వస్తువుల కన్నా ఎంతో కిమ్మత్తుతో కూడినటువంటి వస్తువు తెచ్చుకున్నప్పుడు చాలా భద్రంగా వాడుకుంటాం. మహతా పుణ్యపణ్యేన, ఎంతో మహత్తరమైనటువంటి పుణ్యమనేటువంటి విశేషం చేత పొందిన ఈ మానవ జన్మని ఎంతో భద్రంగా అనుక్షణం సత్యం, ధర్మం ఇత్యాది జల్లెడతో చూసి నియమపూర్వకమైన జీవనాన్ని ఎవరైతే గడుపుతారో వారికి తప్పక ఈశ్వరానుగ్రహం, మనం నిరతిశయమైనటువంటి సుఖం పొందే అవకాశం ఉంటుంది. లోకంలో అనేకమైనటువంటి ప్రాచీన కాలం కన్నా నవీన కాలంలో అనేక వ్యామోహాలు త్వరితంగా ఆకర్షించేటువంటి సాధనాలు చాలా ఉన్నాయి. కానీ వాటి వేటికి మనం మనస్సుని అవకాశం ఇవ్వక సర్వాసామపి సిద్ధీనాం మూలం త్వచ్చరణార్చనం. మనం ఎవ్వరి విషయంలో ఇతరమైనటువంటి వాటి యందు మనసు లగ్నం చేయక సనాతనమైనటువంటి మన పరంపరలో ఆచార్య శంకరులు ఉద్బోధించినటువంటి వాక్యములను తెలుసుకుని యోగ్యతారూపమైనటువంటి మంచి నిష్ణాతులైనటువంటి వేదశాస్త్ర విధులైనటువంటి మహనీయుల ద్వారా తెలుసుకుని, ఎందుకంటే ఎవరికి వారు తోచిన విధంగా వారు చెప్పేటువంటి రోజు. కోవిడ్ కాలం వచ్చిన తర్వాత కోవిడ్ కొంత నియమానికి అనువుగాను ఉంది, కొంత కేవలం విషయం తెలిసి తెలియని వాళ్ళు కూడా అనేక పుస్తకాలు రచించారు, అనేక సాధనాల ద్వారా సమాజంలో వదిలేశారు. అది ఒక్కసారి దాంట్లో ప్రచారానికి వదిలామా అది చక్కర్లు కొడుతూ ఉంది. అందువల్ల వాటి వేటివి గూగుల్ కానీ ఇతర సాధనాలు కానీ పుస్తకాలు కానీ కాకుండా ఒక సద్గురువుని ఆశ్రయించి గురుముఖత ఒక సంప్రదాయానుసారమైనటువంటి రీతిలో మనం పెద్దగా మనం ప్రయత్నం చేయక్కర్లేదు. స్వల్పమప్యస్య ధర్మస్య, కాస్త ప్రయత్నం చేసి మహత్తరమైనటువంటి త్రాయతే మహతో భయ, ఆ భయం నుండి మనం కాపాడేటువంటి ధర్మానుష్ఠానము, సద్ధర్మానుష్ఠానం, సంప్రదాయ ధర్మానుష్ఠానం చేయుటకు ఆ పరమేశ్వరుడు మీ అందరికీ అనుగ్రహించాలని సుమారు ఈ కార్తీక మాసమంతా వేద విధుల చేత విశేషముగా జరిపినటువంటి ఈ కార్యక్రమం, విశేషంగా శివపూజ చాలా అత్యంత ప్రశస్తమైనది. అందులో ఈ రుద్రహవనం ఇట్లా దీంట్లో పాల్గొన్నటువంటి వేద విధులకి, ఇక్కడ ఉన్నటువంటి ఈ పీఠానికి సంబంధించి ఉన్న భక్తజనులందరూ సహకరించిన ఆస్తికులకి, ఈ పీఠాన్ని వ్యవస్థాపన చేసినటువంటి శ్రీ నారాయణం వారి ఆ సంప్రదాయానికి మా నారాయణ స్మరణ పూర్వక ఆశీస్సులు తెలియజేస్తూ సదా శంకరుల యొక్క ఆ పరంపరలో దక్షిణామ్నాయ శృంగేరి శారదా పీఠ జగద్గురువుల యొక్క దివ్య దృష్టిలో మనమంతా ధార్మికమైనటువంటి వైదిక శోభతో మన జీవనం ఉత్తమోత్తంగా ఉండాలని ఆ గురుచరణులను ప్రార్థిస్తూ ఆశీర్వదిస్తూ ఈ భాషణాన్ని విరమిస్తున్నాను. హర నమః పార్వతీపతయే.
పతయే మహాదేవ.